ఒకవైపు వ్యాపార రంగం ద్వారా ఎంతో మందికి జీవనోపాధి కల్పిస్తూ, మరోవైపు సేవా రంగంలో మరింత మందికి చేయూతనందిస్తూ లయన్స్ క్లబ్, వాసవి క్లబ్ స్వచ్ఛంద సంస్థల సేవా సారథిగా అన్ని వర్గాల ప్రజల ఆత్మీయ బంధువుగా ముందుకు సాగుతున్న సేవా తరంగం మాశెట్టి డైమండ్ శ్రీనివాస్ జన్మదిన వేడుకలను స్థానిక రైతు బజార్ వద్ద డైమండ్ బేకరీలో ఒక పండుగ వాతావరణంలో ఘనంగా జరిపారు. వాసవి క్లబ్, లయన్స్ క్లబ్ ప్రతినిధులు, బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొని శాలువలతో సన్మానించి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ లయన్స్ క్లబ్, వాసవి క్లబ్ సంస్థల ద్వారా పేద ప్రజలకు సేవలందిస్తూ, మరోవైపు డైమండ్ నేత్రనిధి ఏర్పాటుతో ఎందరో జీవితాల్లో వెలుగులు నింపుతూ సంపన్న వర్గాల వారికే పరిమితమైన చెస్ క్రీడను సామాన్యుల దరిచేర్చి ఇంకా ఆకలితో ఉన్న వారికి అన్న వితరణ కార్యక్రమాలతో కడుపు నింపుతూ ఇలా ఎన్నో వెలకట్టలేని నిస్వార్థ సేవలతో ప్రతి ఒక్కరిలో సేవా స్ఫూర్తిని నింపుతున్న మాశెట్టి డైమండ్ శ్రీనివాస్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని, అదేవిధంగా నిండు నూరేండ్లు ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ మాశెట్టి డైమండ్ శ్రీనివాస్ గీతలను సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం సుమారు నాలుగు వందల మందికి బిర్యానీ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో I P C Uppala Vidyasagar, district incharge Sama Srinivas, R S Repala Vedasri Srinivas దంపతులు, జెడ్సీ గట్టు వెంకటేశ్వర్లు, ఇంటర్నేషనల్ చెస్ క్రీడాకారిణి Mashetti Divyasri, diamond club president Pampati Ramalingaiah, treasurer Konduru Parameshwar, వనితకు వందనం president Mandalapu Balamani, Vanitha youth Vasavamba president Sama Harshini, V K S P president Gattu Ramesh, secretary Garlapati Praveen, Baahubali secretary Jaini Ramanam, treasurer Anjaneyulu, Uppala Savitham, Bavirishetti Madhu Swapna దంపతులు, మంగతాయి సుజాత తదితరులు పాల్గొన్నారు.
కులము లేదు మతము లేదు తన గుణముకు సాటి లేరు అన్న సీనన్న గారి అభిమతమే వేరురా. తన మనానే భేదము లేదు అందరి మనసుకు అప్తుడు అయినోడు స్వార్థం అర్థాన్ని మార్చే అధునా తనాద్యుడురా. కష్టమే తన కులమంటారా, మానవత్వమే తన మతమంటారా, వ్యక్తిత్వమే తన మార్గమురా, ఏ శక్తికి తల వంచడురా. కులము లేదు మతము లేదు తన గుణముకు సాటి లేరు అన్న సీనన్న గారి అభిమతమే వేరురా.
సాయానికి సరితూగే చెయ్యవుతాడు, ఆడబిడ్డల తోడుకు అన్నవుతాడు, ఆస్తులు అంతస్తులు చూడనోడు, నమ్ముకున్నోళ్ళ కష్టాలు తీర్చేటోడు. కులము లేదు మతము లేదు తన గుణముకు సాటి లేరు అన్న సీనన్న గారి అభిమతమే వేరురా. కులము లేదు మతము లేదు తన గుణముకు సాటి లేరు అన్న సీనన్న గారి అభిమతమే వేరురా.
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. చల్లగుండు ఎప్పుడు.
నా పేరు దివ్యశ్రీ. సో ఈరోజు మా నాన్నగారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అన్నదానం జ- జరిగింది. సో దానికి మా డైమండ్ చెస్ అకాడమీ కిడ్స్ రావడం, మన వాసవి క్లబ్ మిత్రులు రావడం, అది చాలా సంతోషంగా ఉంది. Thank you so much everyone. Lions Club family కూడా రావడం జరిగింది. సో వచ్చిన వచ్చి ప్రతి ఒక్కళ్ళకి, బ్లెస్సింగ్స్ ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళకి thank you so much. అలానే మా అక్క న్యూజిలాండ్ నుంచి, మా అన్నయ్య జర్మనీ నుంచి స్పెషల్గా విషెస్ చెప్పడం కూడా జరిగింది. So thank you everyone for coming and wishing.
పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మా డైమండ్ సీనన్నయ్య గారు ఎంతో మంది జీవితాల్లో డైమండ్ నేత్రనిధిని స్థాపించి ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపడం జరిగింది. అలాగే ఆకలి అన్న వాళ్ళకి, లేని వాళ్ళకి అన్నప్రసాద దాతగా ఎంతో మందికి తెలుసు. డైమండ్ సీను అనే స్పెషల్ అన్నమాట, మాశెట్టి సీను కంటే కూడా. అన్నయ్య ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ముందుండి నడిపిస్తూ, అన్నయ్య వెనకాల మేము కూడా తనకి సహాయం చేస్తూ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
జై Vasavi. Vasavi Club district V one zero four A I P C Masetti Srinivas Diamond గారికి ముందుగా జన్మదినోత్సవ శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. మరి వారు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలుతో మరి మున్ముందు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పని కోరుకుంటున్నాము. మరి వారికి మరొకసారి మా వాసవి క్లబ్ తరపు నుంచి, డిస్ట్రిక్ట్ నుంచి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు.
Vasavi Club I P C అయినటువంటి మాశెట్టి శ్రీనివాస్ అంటే మాశెట్టి అంటే ఎవరికి తెలియదు, డైమండ్ సీని అన్న సేమ్ అక్క చెప్పినట్టు డైమండ్ అన్నట్టునే పురజనులకు ఆ డైమండ్ పేరు మీద ఇక్కడ ఎన్నో ఉన్నాయి. అలాంటిది డైమండ్ సీని గారి పుట్టినరోజు కోసం మెనీ మెనీ హ్యాపీ బర్త్డే అన్న. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఆ యాదగిరి లక్ష్మణ స్వామి దీవెన కృపా కటాక్షాలు కలగాలని కోరుకుంటూ.
మాశెట్టి శ్రీనివాస్ అన్నయ్య గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు. ఇటు గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదానాలు మరియు డైమండ్ నేత్రనిధి, వాసవి క్లబ్బు, ఈ డైమండ్ క్లబ్బు ఈ విధంగా చాలా పేరున్నది. వారికి భగవంతుడు అష్ట ఐశ్వర్య ఆయుర ఆరోగ్యాలతోటి అంతా మంచిగా ఉండాలని కోరుకుంటూ.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మా అన్నయ్య గారు అయినటువంటి డైమండ్ శ్రీనివాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ మీ మధు.
Happy birthday.
సీనన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఈరోజు Vasavi club Vasavi club international program coordinator Masetti Srinivas గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, వాసవి మాత ఆశీస్సులు సదా ఉండాలని మనసారా కోరుతూ.
డైమండ్ సీనన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
నమస్కారము. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మాశెట్టి శ్రీనివాస్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మా డైమండ్ సార్ అంటే మేము పేరు పెట్టి కూడా పిలవం, కానీ మా సార్ అంటే డైమండ్ అంటే వజ్రం, వజ్రం అంటే ఎప్పటికీ వజ్రమే, బంగారం కంటే ఎక్కువ కూడా మా సారు మమ్మల్ని ఎల్లవేళలా ముందుకు నడిపిస్తూ అన్నిట్లలో మాకు ధైర్యాన్ని చెప్తూ మాకు ఎప్పుడూ ముందండుండి మాకు సహాయ సహకారం అందిస్తున్నటువంటి మా సార్ మహారాజు గారికి, మహారాజు ఇవన్నీ చెప్పడం కంటే ఒకే ఒక మాట, సకల గుణ సంపన్నుడైనటువంటి మా డైమండ్ సార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు సార్. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు వంద కాదు రెండు వందల సంవత్సరాలను జరుపుకొని మా అందరికీ స్వేచ్ఛంగా ఉంటూ మమ్మల్ని ఇంకా మాలో ఉన్న కళాత్మకను ఇంకా బయటికి తీసి ఇలాంటి సేవలు కూడా మా ద్వారా ఇంకా అందరికీ చేయిస్తూ వాటి వాటికి కూడా డైమండ్ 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 అనేలాగా చేస్తామని చెప్పేసి మీకు మాటిస్తున్నాము.
మా సారు డైమండ్ శ్రీనివాస్ గారికి జన్మదిన పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఆరోగ్యంగా మంచిగా చాలా మంచిగా ఉంది. ఎప్పుడు ఇలా ఉండి చిరునవ్వుతో మంచిగా అందరికీ సహాయం చేస్తూ ఇంకా ముందు ముందు ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొంటూ అన్ని విధాలుగా మంచిగా జనాలకి లేని వారికి అందరికీ ఆదర్శంగా ఉండుకుంటూ ఉండాలని చెప్పి సార్ని మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు మరీ మరీ చెప్తాను.
ఈరోజు నేను ఈ స్వచ్ఛంద సేవ కార్యక్రమాలలో ముందుకు రావడానికి మెయిన్గా ముఖ్యంగా స్వయంగా అన్నగారు ఏమంటే నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే అన్న దగ్గరే పనిచేసుకుంటున్నాను, వాళ్ళ కుటుంబ సభ్యుడిగా ఉంటున్నాను. ఆయన చేసే సేవ కార్యక్రమాలను నేను స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు నేను ఈ సేవా కార్యక్రమాలు చేసిన, ఈరోజు నాకు ఎంత గొప్ప కీర్తి ప్రతిష్టలు వచ్చినా కూడా వాటన్నిటి కారణం అన్ననే. ఎల్లవేళలా మాలాంటి వాళ్ళందరినీ పెంచి పోషిస్తున్నాడు. ఇలా సేవ స్ఫూర్తి మిర్యాలగూడలో చాలామంది ఎన్నో చూస్తున్నాం, కానీ ఈ రోజు వరకు కూడా ఎల్లవేళలా అన్ని రకాలుగా సామాజికవేత్త, సేవ గుణం అని సమాజ సేవ అని గుర్తు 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 చేసుకోగానే ఫస్ట్ గుర్తొచ్చే పేరు డైమండ్ శ్రీనివాస్ అన్నగారే. ఈ రోజు వరకు కూడా ఆయన సేవలు ఇప్పటికి కూడా చేసుకుంటూ పోతుంటే ఆయనే స్ఫూర్తిదాయకంగా ఉన్నాడు మాలాంటి వాళ్ళకి ఎంతో మందికి. ఈ రోజు నేను ఈ పొజిషన్లో ఉంటే కూడా ఉన్నానంటే కారణం కూడా సేవలలో అన్ననే. ఎల్లప్పుడూ ఆయనకు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
శ్రీనివాస్ అంకుల్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. Thank you.
ఇదే.
గారికి హ్యాపీ బర్త్డే.
మిరపకాయలు కొంటానికి వచ్చావు కూడా.
లో ఉన్న ఆల్ వాసవి క్లబ్ లీడర్స్, అలాగే ఎల్సి మిర్యాలగూడ వనితా డైమండ్ లీడర్స్ మరియు మనకు శ్రేయోభిలాషులు, మిత్రులు, అలాగే మా స్టాఫ్ ఎంతో ఆనందంగా మనస్ఫూర్తిగా ఎంతో ప్రేమతో ఇలా చేయడం చాలా హ్యాపీగా ఉంది. మనం ఎంతమందికి చేసినా మనకు చేసినప్పుడు ఆ ఆనందం చెప్పలేనటువంటిది. మరి ఈరోజు మల్టిపుల్ హైదరాబాద్లో మల్టిపుల్ లయన్స్ క్లబ్ది మీటింగ్ ఉంటే కూడా చాలా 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 అంటే ఇంటర్నేషనల్ నుంచి వస్తే కూడా వాళ్ళకి కరెక్ట్ ఆరున్నరకు ఉంటుంది. రెండు గంటల దాకా తప్పించుకొని వచ్చినా కూడా మరి వీరందరూ మళ్ళీ మళ్ళీ ఫోన్ చేయడం, చిన్న కార్యక్రమం లాగా కొంతమందికి అల్పాహార వితరణ చేయడం జరగడం జరిగింది. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమాలన్నీ అన్నిటికీ జరగాలంటే మనం ముందుకు పోవాలంటే మా భాగస్వామి ముందు పంపించాలి. అలాగే కుటుంబ సభ్యులు కానీ ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మనం లీడర్గా ఉంటున్నాం, లీడర్గా తయారు చేస్తున్నాం. మరి నిన్న చూసినట్లయితే మనకు తెలియకుండానే ఒక ఆరుగురు ఎండ దెబ్బకి దూరం అయ్యారు. దాంట్లో భాగంగా ఒకే బజార్లో అవి అగర్వాల నుంచి అమర్చడం, వారి దగ్గర నుంచి ప్రశంసలు వచ్చినాయంటే లీడర్లే మనకు ఆదర్శం. మరి విద్యాసాగర్ గారు కూడా గతం సాధ్యమైంది కాదనుకునే పరిస్థితుల్లో మనవారే అని చెప్పేసి వెళ్ళి తీసుకోవడం, అక్కడి నుంచి మనకు చెప్పడం, రమేష్ని పంపించడం, టెక్నీషియన్ రమేష్ని తీసుకోవడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నా ప్రతి వారిని పేరు పేరున అంటే, చేసేది చిన్నదైన సహాయం ఇద్దరికి కళ్ళు వస్తున్నాయి. ప్రపంచంలో ఎవరు కూడా ఇవ్వలేనటువంటిది భగవంతుడి తర్వాత ఆ మీడియేటర్, ఆ మీడియేటర్ ద్వారానే మేమైనా మీరైనా ఎవరైనా అది తీసుకెళ్ళి మనం అగర్వాల ద్వారా అమర్చడం జరుగుతూ ఉంది. మనం నిమిత్త మాత్రలు అండి. మరి రెండు నిన్న తీసుకున్నామంటే కనీసం నలుగురికి కళ్ళు కనుచూపు వచ్చిన దాంట్లో మనం భాగస్వామ్యమైనాం. దీని అన్నిటికి కూడా వాసవి మాత దీవెన ఉండాలని మనందరికి కూడా కోరుకుంటూ మరొకసారి జై వాసవి, జై జై వాసవి.